బాధపడుతున్నాం. ఒక
నాకు విజయ్ గారు రాగానే నాకు అర్థమైపోయింది ఇక పర్మిట్ రూమ్లు బాగా.
ఇప్పుడు ఇప్పుడు ఒక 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 నిమిషం సార్, రెండు సంవత్సరాల నుండి మేము
ఏం సార్, ఇప్పుడు మేము ఎట్లా మెయింటైన్ చేస్తున్నాం సార్? ఇంత ఇబ్బంది అవుతుంది.
సరే.
బాధపడుతున్నాం. మేము టూ ఇయర్స్ నుండి బాధపడుతున్నాం. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మాకు కొత్త జీవో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినప్పుడు కూడా ఈ రూల్ ఉంది సార్.
వాటర్
మాకు కనీసం వాళ్ళ పాలసీలో చేంజ్ కాలేదు. ఈ రూల్ ఇంప్లిమెంట్ చేయండి అని వచ్చినాం. మనకు బార్లకు రూలు ఎక్సైజ్కి వచ్చింది కొన్నిసార్లు.
ఇక వాటర్ బార్.
ఈ ప్రభుత్వంలో వచ్చినాక కూడా ఇది రిపీట్ చేసింది. ఇప్పుడు పర్మిట్ రూమ్ల వల్ల ఎన్ని బార్లు పోయినాయి చెప్పండి? ఒక్కొక్క ఏరియాలో ఇప్పుడు మీ పరిధిలో ఉన్న బార్లు మొత్తము నలభై రెండు బార్లకి నేను లిస్ట్ తీసుకుంటే ఇన్ని బార్లు పోయినాయి. ఒకటి వైన్ కేప్ ఒకటి మూసాపేట, బ్లూ మూన్ ఒకటి, ఎస్ఎస్ బార్ ఒకటి, ఎయిటీన్ కోడ్ ఒకటి, సీజన్ ఒకటి, సంగీత ఒకటి, ఇంకో వైన్ కేప్ పోయింది, ఆర్ట్ అండ్ చిల్లీ పోయింది, ఇది సితారా పోయింది, చైతన్య బార్ చైతన్య బార్ పోయింది, స్వాగత్ ఒకటి బంద్ అయింది, తర్వాత ఇది విమల్ బార్ ఒకటి పోయింది, హబ్ కూడా పోయింది, తర్వాత ఇప్పుడు బాటల్ చేమి కూడా ప్రాబ్లం ఉంది, పోతుంది.
ఉమ్, ఉమ్, ఆ, అవును. స్వాగతం స్వాగతం. ఉమ్. పోతున్నది కూడా.
ఇవన్నీ సమస్య ఎందుకు పోతుందంటే.
సార్, మీరు తెచ్చిందంటే నేను రాకుండా కూడా.
రూమ్ల వల్ల మాకు ప్రాబ్లం ఏ విధంగా జరుగుతుందంటే మన ఈ తెలంగాణ గవర్నమెంట్లోనే ఇక్కడనే జరుగుతున్నది. ముఖ్యంగా మన పక్కన తీసుకుంటే అదర్ స్టేట్లలో తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ పర్మిట్ రూమ్లను ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్ చేయట్లేదు. పర్మిట్ రూమ్ అసలు ఇవ్వనే ఇవ్వలేదు పక్కకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో ఇచ్చింది. మనకు లాస్ట్ టైం తీసుకుంటే కరోనాకు ముందు పర్మిట్ రూమ్లు ఉండే, కానీ ఈ విధంగా లేకుండే విచ్చలవిడిగా ఇంత పెద్ద ఎత్తున ఈ హండ్రెడ్ స్క్వేర్ మీటర్ కంటే two thousand square meter, fifteen hundred square meter ఈ విధంగా టేబుల్ కుర్చీలు అనేది వేసి నడిపించకపోయేది. ఇప్పుడు టేబుల్ కుర్చీలు అన్ని వేసి నడిపిస్తున్నారు. ముఖ్యంగా బార్ల కస్టమర్స్ ఎవరు ఎవరు బార్ల కస్టమర్స్ ఎవరు రావట్లేదు. దీనివల్ల మాకు ప్రాబ్లం ఎక్కువ అయిపోతున్నది. అండ్ తినుబండారాలు పెడుతున్నారు, తక్కువ రేటుకి ఇస్తున్నారు, స్టఫ్ ఇస్తున్నారు, ట్రేడ్ లైసెన్స్ వితౌట్ లేకుండా నడిపిస్తున్నారు నడిపిస్తున్నారు. దీన్ని మొత్తం ఎంకరేజ్మెంట్ చేసేది అధికారులు చేస్తున్నారు. అధికారులు వైన్ షాప్ అనగానే, వైన్ షాప్ పర్మిట్ రూమ్ అనగానే అక్కడికి ఎవరు వెళ్ళొద్దని చెప్పని చెప్పి అధికారులకు అధికారులే మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకొని అక్కడికి ఎవరు వెళ్ళకుండా ప్రాబ్లం చేస్తున్నారు. దీని మీద చర్య తీసుకోవాలి.
మీరు లాస్ట్ డిమాండ్ ఏంది ఫైనల్గా?
మా మా ఫైనల్ డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా పర్మిట్ రూమ్లల్లో టేబుల్ కుర్చీలు అనేటివి హండ్రెడ్ స్క్వేర్ మీటర్లలో ఉండాలి.
స్టవ్లు పెట్టాలి,
టేబుల్ కుర్చీలు అనేవి తీసేసేయాలి మొత్తం.
స్టవ్లు పెట్టి ఫుడ్ రెస్టారెంట్ నడపచ్చు.
ఫుడ్ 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 అనేది ఇవ్వకూడదు. ఫుడ్ అనేది మొత్తం ఇవ్వద్దు. దీనివల్ల మాకు బార్ల కస్టమర్ ఎవరు రావట్లేదు. టైమింగ్ అనేది ముఖ్యంగా టెన్ ఓ క్లాక్ వరకు కుదించమని మేము అడుగుతున్నాం. గతంలో టెన్ ఓ క్లాక్ వరకు ఉండే టైమింగ్, ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ వరకు చేసిర్రు. ఆ లెవెన్ ఓ క్లాక్ వరకు చేసినందుకు.